మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, నేను మీ Gopi. Welcome back to our channel. ప్రస్తుతం మనతో మాట్లాడడానికి ప్రముఖ సామాజికవేత్త కృష్ణకుమారి గారు ఉన్నారు. ఆమెతో మాట్లాడదాం. మేడం నమస్తే. మేడం మేడం మనం చూసుకోవచ్చు, నిన్న నుంచి అయితే అసెంబ్లీ సమావేశాలు అయితే మొ- మొదలయ్యాయి.
నమస్తే.
జగన్ గారు అయితే అసెంబ్లీకి రానని కరాఖండిగా చెప్పేశారు. సో దీంతో షర్మిల గారు అయితే అసెంబ్లీకి రానప్పుడు ఇంకా ఎమ్మెల్యేకి పదవి ఎందుకు, రాజీనామా చేసే అన్నట్టుగా అన్నారు. సో దాన్ని మీరు ఎలా చూస్తారు?
అవును, ఆవిడ కాస్త హై పిచ్ తోటే మాట్లాడారు.
ఉమ్, ఉమ్,
నీకు సిగ్గుందా అసలు, నేను జనాలు గెలిపించింది ఎందుకు, అసెంబ్లీకి రాని కాడికి నువ్వు ఎందుకు పోటీ చేసావు, ఎందుకు గెలిచావు, ఎందుకు రావు అని చెప్పి ఆమె బాగానే దబిడి దిబిడి మాట్లాడింది.
ఉమ్, ఉమ్, అవును.
అయితే ఆమె మాటలు వాస్తవాలు.
ఉమ్,
ఇది జగన్మోహన్ రెడ్డికి తెలియకనా?
ఉమ్,
ఇప్పుడు నిజంగా నిద్రపోయేవాడిని ఎవరైనా నిద్ర లేపుతారు, దొంగ నిద్ర నటించేవాడిని ఎవరు నిద్ర లేపుతారు చెప్పండి?
అవును. <laughs>
అక్కడ జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి వెళ్ళకపోవటానికి రెండు మూడు రకాల కారణాలు ఉన్నాయి.
ఉమ్,
ఒకటి ప్రధానంగా వెళ్ళి నేను Chandrababu నాయుడు ముందు ప్రతిపక్ష నాయకుడిగా కూర్చోవాలా, పైగా నాకు ప్రతిపక్ష హోదా కూడా లేదు, పైగా పూలమ్మిన చోట కట్లమ్మాలా అనేది అసలు బాధ.
ఉమ్, ఉమ్, ఓకే.
రాజకీయాల్లో ఎలా ఉంటుందంటే పూలమ్మిన చోట కట్లమ్మాలి, కట్లమ్మిన చోట పూలు అమ్మాలి, రెండింటికి సిద్ధపడాలి.
అవును.
సిద్ధపడకపోతే రాజకీయాలు అనేవి ఉండవు. ఎందుకంటే గెలుపోవటంలో ఎప్పుడు మన చేతిలో ఉండవు.
అవును.
అందుకని ఖచ్చితంగా గెలుస్తాము. ఇప్పుడు మొన్న మధ్య నువ్వు బీరాలు పలికింది ఏంటంటే నేను ముప్పై ఏళ్ళు సీఎంని, ముప్పై ఏళ్ళు సీఎంని అని అరిగిపోయిన రికార్డులాగా మాట్లాడాడు.
అవును.
ఇప్పుడు ఐదేళ్లకే ఇంటికి ఇంట్లో కూర్చోవాల్సి వచ్చింది.
ఉమ్,
తప్పేం లేదు. అసలు రాజకీయ నాయకుడు ఒక్కసారి రాజకీయ నాయకుడు ప్రస్థానం మొదలైంది అంటే రాజకీయ నాయకుడు చచ్చిపోయే వరకు ఇంటా బయట నిద్రపోయినా నిద్రలేసినా, మంచికైనా చెడుకైనా, అంటే చావుకైనా పెళ్ళికైనా ప్రతిదీ ఒక సందర్భం రాజకీయ నాయకుడికి, ప్రజలతో మమేకం కావటానికి.
ఉమ్, ఓకే. ఉమ్, అవును.
వాళ్ళ ఇంట్లో ఎవరైనా చచ్చిపోయారు వెళ్ళాల్సిందే, వాళ్ళ ఇంట్లో పెళ్ళి వెళ్ళాల్సిందే, వరదలు వచ్చినాయి వెళ్ళాల్సిందే, అధికారంలో ఉన్నావా లేదనేది లేదు.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు జనాలకు సేవ చేయటానికి అధికారాలు కావాలా?
నో.
రాజకీయ నాయకుడే అవ్వాలా?
కాదు.
మామూలు వాళ్ళు కూడా చేయొచ్చు కదా.
అవును.
కానీ మీరు రాజకీయ నాయకుడు అవతారం ఎత్తారు కాబట్టి మామూలు వాళ్ళే బోల్డు మంది సహాయ సహకారాలు అందిస్తున్నప్పుడు మీకేం రోగం?
ఉమ్,
ఒక రాజకీయ నాయకుడు అవతారం ఎత్తిన దగ్గర నుంచి చచ్చిపోయే వరకు, చచ్చిపోయిన తర్వాత కూడా ప్రజల డబ్బుల మీదే బతుకుతారు.
ఉమ్, ఓకే. ఉమ్, ఉమ్.
ఒక ఎమ్మెల్యే అయ్యాడు అనుకోండి, అయిన వెంటనే డబ్బులు సంపాదించుకుంటాడు కదా.
అంటే గవర్నమెంట్ నుంచి వచ్చాయా లేకపోతే వేరే డబ్బులా?
రెండు, జీతం వస్తుంది, ఆ తర్వాత పెన్షన్ వస్తుందా,
ఓకే. ఉమ్, ఉమ్, ఓకే. మిడిల్లో వచ్చి మిడిల్లో వస్తూనే ఉంటాయి.
వస్తానే ఉంటాయి.
ఆ!
అలాగే ఈ హవా ఉంటుందా ఎప్పటికీ?
అవును. అవును.
ఒక్కవేళ పొరపాటున మంత్రి అయ్యాడు అనుకోండి, ఆఖరికి చచ్చిపోయిన తర్వాత ప్రభుత్వ లాంఛనాలతో సాగనంపుతారు.
హ్మ్. హ్మ్. అవును.
అంటే రాజకీయ నాయకుడిగా నువ్వు పుడతావు, రాజకీయ నాయకుడిగా నువ్వు చచ్చిపోయావు అంటే ప్రజల డబ్బుల మీదే బతుకుతావు నువ్వు.
హ్మ్. హ్మ్.
నీకు నీకు స్కూటర్ వచ్చినా, నీకు కారు వచ్చినా, ఎవరన్నా గొప్పవాళ్ళు, ఆయన అశోక్ గజపతిరాజు గారు లాంటి మహానుభావులు ఎవరన్నా అయితే తప్పితే మామూలు వాళ్ళు ఎవరు నా నేల మీద నడవరుగా.
హ్మ్. హ్మ్.
ఒకసారి రాజకీయాల్లో ఒక పదవి వచ్చిన తర్వాత, ఆ మధ్య ఒకసారి ఆయనది ఫోటో ఒకటి రైల్వే స్టేషన్లో కూర్చున్న మనవడు మనవరాళ్ళతోటి కలిసి కూర్చుని ఉన్న ఫోటో ఒకటి వచ్చింది.
అవును. హ్మ్.
ఆయన కావాలంటే ఫ్లైట్లో వెళ్ళగలరు, కావాలంటే కారులో వెళ్ళగలరు, ఆయనకి ఓన్ కార్స్ ఉన్నాయి.
ఓకే.
ఆయన మంత్రిగా చేశారు, ఎమ్మెల్యేగా చేశారు, రకరకాల పదవులు అలంకరించారు.
హ్మ్. హ్మ్.
మరి ఆయన అలా ఎందుకు సింపుల్గా ఉన్నాడు? నాకు జనాల డబ్బుల్ని దుర్వినియోగం చేయటం ఇష్టం లేదు అని.
ఓకే.
అందరూ అలా లేరుగా.
హ్మ్.
అంటే మీ రాజకీయ నాయకులు పుట్టిన దగ్గర నుంచి చచ్చిందాకా ప్రజల డబ్బుల మీదే బతుకుతున్నారు.
అవును.
అలాంటప్పుడు మీరు ప్రజలకు సేవ చేయక మీరు ఇంకేం చేస్తారు అసలు?
హ్మ్.
నువ్వు గెలిచాక ఎమ్మెల్యే అయిన తర్వాత అసెంబ్లీకి వెళ్ళకుండా ఏం గాడిదలు కాస్తావు నువ్వు అసలు? గుడ్డి గుర్రాలు పళ్ళు తోముతావు, ఏం చేస్తావు అసలు నువ్వు?
మీడియా ముందు ప్రజా సమస్యలను పెడతారంట కదా!
ఆ మీడియా ముందు పెడితే ఏమవుతుంది?
హ్మ్.
మీడియా ముందు పెట్టినంత మాత్రం చట్టాలు అవుతాయా?
హ్మ్.
నువ్వు అసెంబ్లీలో కూర్చో, అవసరమైతే హఠం వేసి కూర్చో అక్కడ. నేను కదలను, నా నియోజకవర్గ ప్రజలకి నా ఇది కావాల్సిందే, ఇది అయ్యే వరకు నేను వెళ్ళను అంటే ఏం చేస్తారు?
హ్మ్.
మార్షల్స్ని పెట్టి రోడ్డు మీద వేస్తారు తీసుకొచ్చి, అంతే కదా.
హ్మ్.
మళ్ళీ తెల్లారి వెళ్తావు కదా, మళ్ళీ తెల్లారి అదే పని చేస్తావు కదా,
హ్మ్.
ఆ పని అవుతుంది. అవ్వకపోయినా కానీ ప్రజల గుండెల్లో నువ్వు ఉంటావుగా.
అవును.
ప్రజల గుండెల్లో ఉన్నావంటే అర్థం ఏంటి? ఆటోమేటిక్గా నీకు మళ్ళీ ఇంకో అవకాశం వస్తుంది.
యెస్.
నువ్వు ఎందుకు ఏదో సామెత ఉంది, కోట్లో ఉన్నా ఒకటే పేటలో ఉన్నా ఒకటే అన్నట్టు చేసుకుంటున్నావు నువ్వు చూసి చూసి.
హ్మ్.
ఇప్పుడు నువ్వు అసెంబ్లీకి వెళ్ళిన కాడికి నువ్వు గెలిచి ఏంటి ప్రయోజనం?
హ్మ్.
పోయినసారి Chandrababu నాయుడిని గెలిచినా సరే అసెంబ్లీలో ఉంటే అసెంబ్లీకి నేను ఈ అసెంబ్లీకి రాను అనే పరిస్థితి మీరు ఎంత దారుణమైన పరిస్థితులు కల్పించారో చూసాం.
అవును.
సభలో లేని వాళ్ళ గురించి మాట్లాడటం సభా సాంప్రదాయాలకు విరుద్ధం.
ఓకే.
ఆయన భార్యను ఎందుకు తీసుకొచ్చారు సభలో? ఆవిడ లేరు కదా సభలో.
హ్మ్.
మరి తీసుకొచ్చినందుకు స్పీకర్ కూడా వెకిల్ నవ్వులు నవ్వినందుకు గాను ఆయన విలన్కి ఎక్స్ట్రా ఆర్టిస్ట్కి ఎక్కువను విలన్కి తక్కువ అన్నట్లు చేస్తాడు అతను.
ఓకే.
అతను ఆ విధంగా నవ్వటము, ఆ వెకిలి వెకిలిగా చేయటము, మిగతా వాళ్ళందరూ అదేదో గొప్ప ప్రవచనాలు అన్నట్లు బల్లలు చర్చటము.
తమ్మినేని సీతారాం.
తమ్మినేని సీతారాము స్పీకరు, అది చెప్పే కదా ఆయన ఆయన విలన్కి తక్కువను ఎక్స్ట్రా ఆర్టిస్ట్కి ఎక్కువ అని.
హ్మ్. ఓకే.
ఆయన చేయాల్సింది చేయకోకుండా ఆ విధంగా చేయటం, మిగతా వాళ్ళందరూ బల్లలు చరచటం, అవేవో పెద్ద ప్రవచనాలు అన్నట్లు, ఇవన్నీ చూ సభలో ఇవన్నీ జరిగాయి.
ఉమ్. అంటే లాస్ట్ టైం Chandrababu
అందుకు అందుకు Chandrababu నాయుడు వెళ్ళిపోయాడు.
ఉమ్.
కానీ ఇప్పుడు అసలు నీకేమైందని నువ్వు వచ్చి నాకు మైక్ ఇవ్వరు అంటాడు.
ఉమ్.
నువ్వు అసలు వస్తే కదా మైక్ ఇస్తారా ఎవరో తెలిసేది.
ఉమ్.
మైక్ ఇవ్వలేదనుకోండి, నువ్వు అప్పుడు రోడ్డు మీదకి వెళ్ళి చెప్పు, నేను ప్రజా సమస్యల గురించి మాట్లాడుతుంటే నాకు మైక్ ఇవ్వలేదు, నాకు అవకాశం ఇవ్వలేదు, నన్ను మాట్లాడనివ్వలేదు, నా గొంతు నొక్కేశారు, అందుకే నేను ప్రజల్లోకి వచ్చానని చెప్తే అర్థం ఉంటుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఆలు లేదు చూలు లేదు ఏమీ లేకుండా నువ్వు వచ్చి ప్రజల్లోకి వచ్చావు అంటే, అరే నిన్నగాక మొన్నే కదరా ఎదవేషాలను వేసి ఓట్లు వేయించుకున్నారు, అప్పుడే వచ్చారా, అప్పుడే తెల్లారిందా మీకు?
ఉమ్. ఉమ్.
మేము ఇప్పుడిప్పుడే కోలుకుంటున్నాం నాయన ఎలక్షన్ల దెబ్బకి, అయిపోయిన తర్వాత మీ అందరి మాటలు విని విని ఇప్పుడే కొంచెం ప్రశాంతంగా ఉన్నాము, మళ్ళీ వచ్చేసావా అప్పుడే నువ్వు
ఉమ్. ఉమ్. <laughs> ఉమ్.
అని అనరు ప్రజలు, అనుకోరు.
అవును.
అసలు నువ్వు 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 ప్రజల కోసం ఏం చేస్తావు? నువ్వు రోడ్డు మీద కూర్చుని మాట్లాడినంత మాత్రాన?
ఉమ్.
పోనీ రెండంచెల వ్యవహారం చేయొచ్చు. ఒకటి, నువ్వు అసెంబ్లీలో పోరాటం చేసి, రెండు, నీ కార్యకర్తల చేత కలెక్టర్ ఆఫీసుల్లో ధర్నా చేపించు,
ఉమ్.
సమస్యల పట్ల అసెంబ్లీ ముందు ధర్నా చేపించు, సెక్రటేరియట్ల ముందు ధర్నాలు చేపించు.
సమస్య వస్తే ఢిల్లీ వెళ్తున్నారు మేడం.
అవును, ఢిల్లీ ఆ జంతర్ మంతర్ ఒకటి ఖాళీగా ఉంది, అందుకని జంతర్ మంతర్ వెళ్తున్నారు.
ఉమ్.
పోయినసారి జంతర్ మంతర్ వెళ్ళి ఏం చేశారు? ముప్పై ఆరు మంది చచ్చిపోయారు మా వాళ్ళు అన్నాడు. అరే జాబితా ఎవరా బాబు అన్నారు.
ఉమ్.
ఇంతవరకు జాబితా లేదు.
ఉమ్.
నువ్వు ఎవడైనా ఒక మనిషి అనేవాడికి ఒక అడ్రస్ ఉంటుందిగా, ఎల్లయో పుల్లయో ఆధార్ కార్డు ఏదో ఒకటి ఉంటుంది కదా.
అవును. ఎస్.
మరి ఈ పలానా మనిషి చనిపోయాడు పలానా ఊర్లో, పలానా వాళ్ళ దాడిలో చనిపోయాడు, అతని ఆధార్ కార్డు ఇది అని అంటే అతనికి ఒక నెంబర్ వస్తుంది.
ఉమ్. ఉమ్.
ఈ ముప్పై ఆరు మందిది ఒక లిస్ట్ రాసి ముప్పై ఆరు ఆధార్ కార్డులు జత చేసి నువ్వు ఎందుకు ఇవ్వలా నిజంగా ముప్పై ఆరు మంది చచ్చిపోతే?
ఉమ్.
అదొక అబద్ధం.
ఓకే.
ఇలా అబద్ధాలు మాట్లాడుకుంటూ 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 జంతర్ మంతర్లో సాక్షాత్తు ఢిల్లీలో ఈ అబద్ధాలు చెప్పి ఇవన్నీ చేసి వచ్చావు. ఇప్పుడు రోడ్డు మీద కూర్చుంటాను నేను, మాకు అసెంబ్లీ పెడతాను అని చెప్పావు.
ఉమ్.
అంటే నీ ఉద్దేశం ఏంటి అంటే, నాకు ఆ Chandrababu నాయుడు ముందు నేను ఎందుకు కూర్చోవాలి, పైగా నాకు ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వలేదు. నీకు ప్రతిపక్ష హోదా రాదు అని నీకు తెలుసు, ఎందుకంటే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ నీకు బాగానే తెలుసు.
ఉమ్.
అంతకుముందు నువ్వేమన్నావు Chandrababu నాయుడిని
ప్రతిపక్ష హోదా లేకుండా చేస్తా.
చేస్తాను అన్నావు. అంటే ఎలా చేస్తాను అనుకున్నావు?
ఉమ్.
మెంబర్స్ని తగ్గించి ప్రతిపక్ష హోదా లేకుండా చేస్తానన్నావు.
అవును.
అంటే ప్రతిపక్ష హోదా ఎట్లా పోద్దో నీకు తెలుసు కదా.
ఉమ్.
మరి అలాంటప్పుడు మళ్ళీ నువ్వు ఇప్పుడు ప్రతిపక్ష హోదా ఎట్లా అడుగుతావు? ఇదేమన్నా ఒక వంద సంవత్సరాల క్రితం సంఘటన కాదుగా అందరూ మర్చిపోయారు అనుకోవటానికి, షార్ట్ టర్మ్ మెమరీ లాస్ వచ్చింది అనుకోవటానికి, లేదంటే లాంగ్ టర్మ్ మెమరీ లాస్ వచ్చింది అనుకోవటానికి.
ఉమ్. ఉమ్.
అందుకని ఏ రకంగా చూసినా తనకిచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటా చేసుకోకుండా ఈ విధంగా రోడ్లెమ్మడి పడి తిరగటాన్ని బలాదూరు తిరగటం అంటారు తప్పితే వేరే ఏమీ లేదు.
ఉమ్.
అందుకని గౌరవం నీకు ప్రజలు ఇచ్చారు, నీ మీద నమ్మకంతో ఇచ్చారు.
అవును.
గౌరవం ఇచ్చినప్పుడు వాడుకోకపోవటం ఎంత మూర్ఖత్వమో, గౌరవం లేనప్పుడు గౌరవం కావాలని అడగటం కూడా అంతే మూర్ఖత్వం.
ఉమ్.
జగన్మోహన్ రెడ్డి మరొకసారి మూర్ఖ చక్రవర్తిగా తనను తాను నిరూపించుకున్నాడు అనేది ఈ సంఘటన బట్టి అర్థమవుతుంది.
ఉమ్.
అసెంబ్లీకి వెళ్ళకపోవటాన్ని బట్టి.
ఉమ్.
మొండివాడు రోజుకుంటే బలవంతుడు, అవేవో కితాబులు భుజకీర్తులు అనుకుంటున్నారు, కానీ అవన్నీ మిమ్మల్ని ఓస్తున్నారు మీ నోటి మీద, మీ మొహం మీద.
ఉమ్. అవును.
మీరు అది అర్థం చేసుకోవాలి. ఇప్పుడు నలభై శాతం ఓట్లు వచ్చినాయని నువ్వే గొప్పగా చెప్పుకుంటున్నావు కదా, నీకు నలభై శాతం ఓట్లు వేసిన ప్రజల అవసరాలని నువ్వు అసెంబ్లీలో ఎలుగెత్తి చాటన కాడికి నువ్వెందుకు?
ఉమ్. ఉమ్.
అందుకే నేను నా కోట్లో ఉంటే ఏంటి, పేటలో ఉంటే ఏంటని.
ఉమ్.
ఈ విధంగా జగన్మోహన్ రెడ్డి తన గొయ్యిని తానే తవ్వుకుని రాజకీయాల్లో హత్యలు ఉండవు, ఆత్మహత్యలే ఉంటాయి అనేదానికి ఇంకొకసారి నిరూపించి ఇవాళ రేపటి రోజున రాజకీయ భ్రష్టత్వాన్ని పొందబోతున్నాడని చెప్పటానికి నేనైతే ఏమీ సంకోచించట్లా.
ఉమ్. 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 Okay madam, thank you madam.
Thank you.